Sir, yeah sir, project ready అయిపోయింది. యా షూర్ సార్, క్లయింట్ కూడా రెడీ. నేను ఇంకో 1 అవర్లో బయలుదేరుతా sir. Okay okay. Yeah sure sir, sure. ఇంకో 3 క్లయింట్స్ లైన్లో ఉన్నారు, వాళ్ళు రేపు వచ్చేస్తారు sir. <laughs> Yeah okay sir, okay. సరే అండి, నేను వెళ్ళొస్తాను.
ఆగండి, పెళ్ళై 1 year అవుతుంది. అండి అండి ఏందండి అసలుకి? నా మీద కొంచెం అన్నా ప్రేమ లేదు మీకు?
సరే అండి, నేను వెళ్ళొస్తాను.
మళ్ళీ అండి ఏందండి? ఏమండి ఏమండి మస్తు చికాకు పెట్టిస్తున్నారు. పెళ్ళి సంవత్సరం అయింది. అమ్మ నాన్న కోసం ఇష్టపడ్డ రాకేష్ని కూడా వదిలేసాను. అసలుకి ఎక్కడ ఉన్నాడో ఏమో. ఒకసారి ఫోన్ చేద్దామా? చూద్దాం. హలో బుజ్జి, ఏడున్నా బుజ్జి? నేను బుజ్జి.
ఏంటి ఏమైపోయారో, ఎక్కడికి వెళ్ళిపోయారో, నీకోసం పిచ్చోళ్ళలాగా అయిపోయాను లాక్డౌన్ నుంచి.
నువ్వు ఫస్ట్.
ఏం పని చేయలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు. ఎక్కడున్నారో
నేను ఇక్కడే ఉన్నా, హైదరాబాద్లోనే ఉన్నా.
నేను కూడా ఉన్నాను హైదరాబాద్లో.
అయితే నేను లొకేషన్ పెడతా, వచ్చేవా?
వస్తాను, అసలు ఏమైంది బుజ్జి చెప్పు.
నేను చెప్తాను వచ్చినాక.
ఏమైంది చెప్పు. వస్తాను, వస్తాను, వస్తాను.
ఏం లేదు, ఏదోతోటి నేను ఉండలేకపోతున్నాను. నేను వస్తాను,
ఏమైంది?
నేను వస్తాను, నేను లొకేషన్ పెడతాను, రావా?
వస్తాను.
సరే ఓకే. వస్తా అన్నాడు, వస్తాడో రాడో. సరే
ఎలా ఉన్నావు?
సరే లోపలికి రా.
ఏమైంది? ఏమైంది శ్రీ? సరే నువ్వు కంగారు ముందు కూర్చో చెప్తాను. ఇప్పుడు చెప్పవే, ప్రశాంతంగా ఉండు. ఏమైంది?
ఏమయ్యేదేముంది, ఏమని చెప్పాలి చెప్పు?
రే ముందు
ఇష్టం లేని పెళ్లి చేశారు. అమ్మ నాన్నకి ఇష్టం అని చెప్పి చేసుకుంటే 1 ఇయర్ నుంచి టార్చరు. ఏ రోజు సుఖం లేదు.
అంటే ఇప్పుడు మీరు అసలు సంసారం చేయట్లేదా?
లేదురా,
అదేంటి,
వాడు అసలు మాట కూడా మాట్లాడరా.
నువ్వంటే ఇష్టం లేదా వాడికి?
ఏం తెలియదురా.
నన్ను ఏమైనా మాట్లాడమంటావా?
వద్దురా మళ్ళీ.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏమోరా, నన్ను తీసుకోపోరా, నన్ను పెళ్లి చేసుకోరా,
అదేంటి,
నేను నీతో వచ్చేస్తారా, నాకు వద్దు.
నేను ఇలా చేయలేనులే కానీ ఇప్పుడు మీ ఆయన ఎప్పుడు వెళ్తాడు, ఎప్పుడు వస్తాడు?
మార్నింగ్ 9 కల్లా వెళ్తాడు, ఈవినింగ్ 10 అయింది.
ఓకే, మరి ఆ టైంలో నేను వచ్చేలా?
సరేరా, పర్లేదు.
పర్లేదా? మీ ఆయనకి ఏం డౌట్ ఏం రాదు కదా?
ఇప్పటికైతే ఏం లేదురా.
అంటే మీ ఆయనతో నాకేం ప్రాబ్లం రాదా?
అరే వాడు పప్పుగా రా, నేను పక్కన పడుకున్నా కానీ వాడు నన్ను టచ్ చేయడురా. వాడు చాలా చిన్న పిల్లోడురా, నాకంటే 10 సంవత్సరాలు చిన్న. అమ్మ నాన్నకి ఇష్టం అని చెప్పేసి పెళ్లి చేశా.
అదేంది అంత చిన్న పిల్లల్ని ఇచ్చి ఎందుకు పెళ్లి చేశారు వాళ్ళు?
జాతకాలు కలిసాయని చిన్న పిల్లోడిని కూడా చూడకుండా పెళ్లి చేశారు.
అంటే డబ్బుల కోసం చేసుకున్నావా?
ఆ అబ్బాయికి సొమ్ము ఉంది, డబ్బు ఉంది, ఆస్తి ఉంది, కానీ నా జాతకాలు కలిసాయి ఇద్దరి అని చెప్పేసి పెళ్లి చేశారు.
అయితే ఇబ్బంది ఏం లేదా ఇలా వచ్చి వెళ్తూ ఉంటే?
ఏం కాదురా, నా దగ్గర ఉండు.
బంగారం, ఇంత దగ్గరగా ఉండి ఎన్ని రోజులైందిరా? 1 ఇయర్ నుంచి నీ జ్ఞాపకాల్లోనే బతుకుతున్నాను బుజ్జి. దేవుడు ఉన్నాడు, నాకు మళ్ళీ నిన్ను ఇస్తాడని నేనైతే అనుకోలేదు. ఇట్లాంటి మూమెంట్ కోసం ఎంత పరితపించానే, అప్పుడు నువ్వు ఒప్పుకోలేదు. ఇప్పుడు మళ్ళీ ఆ ఛాన్స్ దొరికింది.
అరే ఇప్పుడు ఇలానే ఉండిపోరా, హ్యాపీగా ఉంటాను రా.
అరే ఇలా ఉండిపోయింటే అట్లాగే మీ ఆయన వస్తాడు, మళ్ళీ ఏం చెప్పుకుంటావు?
వాడికి నేను చెప్పుకుంటాను రా, లేదు నన్ను తీసుకుపోరా
ఏ బంగారం, ఎందుకు వాడు ఎట్లా పప్పుగాడు ఉంటున్నా కదా, ఏం ప్రాబ్లం రాదు.
ప్లీజ్ రా,
మనం ఎట్లాగే రోజు చెప్పేది
ప్లీజ్ రా, నేను తీసుకెళ్ళి పెళ్లి చేసుకోమను.
నీతో ఉంటాను రా.
అరే కాదే, నేను చెప్పేది విను. ఇప్పుడు డైలీ ఇట్లా ఎంజాయ్ చేద్దాం. ఫర్దర్గా ఏమైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటాను, ప్లీజ్ అర్థం చేసుకో. ఇప్పుడు హ్యాపీ, నువ్వు హ్యాపీయా కదా?
హ్యాపీ.
ఫుల్ హ్యాపీ కదా? మరి నా మాట విను, నేను డైలీ ఇలాగే వస్తాను. ఈ ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్ వస్తే నేను చూసుకుంటాను. నేను ఇష్టపడ్డాను కదా, నువ్వంటే నాకు ప్రాణం కదా. కానీ ఇప్పుడు కరెక్ట్ కాదు, సరేనా? ఏదన్నా ఇబ్బంది అయితే అప్పుడు చూసుకుందాం, ఓకేనా? రిలాక్స్గా ఉండు, హ్యాపీగా ఉండు బంగారం.
సరే. ఓకే.
మాట్లాడుతూనే ఉండు, చాట్ చేస్తూ ఉండు. వాళ్ళు లేనప్పుడు చెప్పి నేను వస్తాను ఉంటాను.
ఓకే.
సరే మరి వెళ్ళొస్తాను, జాగ్రత్త.
చాలా హ్యాపీగా ఉన్నా. వీడు ఇలానే నాతో మాట్లాడుతూ ఉంటే ఇంకా బాగుంటుంది. రోజు వచ్చిపోతున్నా బాగుంటుంది. కానీ నన్ను తీసుకెళ్ళా అంటే నన్ను తీసుకెళ్ళా అంటున్నాడు. వస్తా అన్నాడుగా రేపు మళ్ళీ అడుగుతా, ఏమంటాడో చూస్తా. ఏంటండి ఇవాళ ఇంత ఎర్లీగా వచ్చారు?
ఏ రాకూడదా? రాకూడదా?
ఎందుకంటే అంత కోపడుతున్నారు?
అసలు వచ్చినప్పటి నుంచి ఇదే డిస్టర్బ్ చేస్తున్నావు. నా పని నన్ను చేసుకోవడం ఇవ్వట్లేదు నువ్వు.
అసలు నేనేమన్నానని?
నన్ను కాసేపు వదిలే. హలో సార్, అదే సార్ నేను వచ్చేసాను. క్లయింట్ ఈరోజు రాలేదు సార్. అది ఇద్దరు క్లయింట్స్ వస్తానన్నారు, రాలేదు. రేపు వస్తారు సార్ వాళ్ళు. Okay okay sir.
భోజనానికి రండి. ఏమండి భోజనానికి రండి.
ఏంటి? లేదు నేను తినేసాను, నువ్వు వెళ్ళి తిను, వెళ్ళు.
అటు జరగండి, నేను ఇక్కడ పడుకుంటాను.
7 అయింది, ఇంకా లేపలేదు. బా, క్లయింట్స్ వచ్చేసి ఉంటారు. ఛీ. హలో
ఏమండి ఏమండి
సార్, వచ్చేస్తా sir. Sir 5 minutes sir, 5 minutes. Okay sir, okay.
లోపలికి వెళ్ళు.
బేబీ, మా ఆయన వెళ్ళిపోయాడు, వచ్చేరా. ఓకే, వస్తున్నాడు వస్తున్నాడు. తన కోసం ఇంకా రావట్లేదు. హాయ్.
చూసానా?
కింది తీసి తోసి నువ్వు అక్కడనే ఉండవు.
నా కళా బంగారం ఎట్లా ఉందా? హ్యాపీయా?
చాలా హ్యాపీ.
ఇట్లాగే ఉండిపోవాలనిపిస్తుంది కదా.
అవును. సరే, మా ఆయన వచ్చే టైం అయింది, ఇంక వెళ్ళు.
ఓకే బంగారం,
రేపు రా.
నాకు ఒక 2 days బెంగళూరులో వర్క్ ఉంది.
ఓకే
ఒక 3-4 డేస్ తర్వాత రాగానే వస్తాను.
ఓకే.
ఓకేనా? బాయ్ రా.
Bye. అన్నం పెట్టుకురమ్మంటారండి.
ఏమొద్దు, నువ్వు వెళ్ళు, నీ పని చూసుకో.
అసలు ఎప్పుడు అంత చిరాకుగా ఉంటారు ఎందుకు?
ఏ
పెళ్ళే సంవత్సరం అయింది.
నీ పని చూసుకోమని చెప్తున్నానా?
నా పని చూసుకునేది మరి ఇష్టం లేకున్నప్పుడు ఆ రోజు చెప్పొచ్చుగా మీ అమ్మలకి ఇష్టం లేదని చెప్పేసి.
అవును, మా అమ్మ నాన్నల మీద రెస్పెక్ట్తో నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను.
మరి అదే మాట చెప్పొచ్చు కదా ఆ రోజు మీ అమ్మలకి పెళ్ళి సంవత్సరం అయింది.
నువ్వు చెప్పాల్సింది కదా, నువ్వెందుకు ఆగావు?
నేనేం చెప్పాలి?
నువ్వు మీ అమ్మ నాన్నలకి ఎలా రెస్పెక్ట్ ఇచ్చావో నేను మా అమ్మ నాన్నలకి ఎలా రెస్పెక్ట్ ఇచ్చాను.
మరి చేసుకున్నప్పుడు కాపురం చేయాలని తెలీదా?
నాకు నీ మీద ఎలాంటి ఇది లేదు.
మరి డైవర్సీ
డైవర్స్ నువ్వివ్వు, నువ్వు చెప్పు మీ అమ్మ నాన్నలకి.
ఇస్తాను.
నేను పెళ్లి చేసుకోకపోతే మా అమ్మ నాన్నలు కూడా చచ్చిపోతానని బెదిరించారు. నీకున్న ఆస్తి వల్ల నేను ఇబ్బంది పడ్డా. ఛీ, కనీసం ఒక్క రోజు కూడా మనశ్శాంతి లేదు 1 ఇయర్లో. ఏం బతుకు బతుకుతావో.
ఎవరు నేనేం చేశాను?
ఏ నన్ను డిస్టర్బ్ చేయకు, వెళ్ళు. హలో సార్, సార్ ఆ క్లయింట్ హ్యాండ్ ఇచ్చాడు సార్. సార్ సార్ ఇందులో నా తప్పు లేదు సార్, ప్లీజ్ సార్ ఒకసారి అర్థం చేసుకోండి. క్లయింట్ హ్యాండ్ ఇచ్చాడు సార్. సార్ సార్ రేపు నేను డీల్ చేస్తాను సార్, ఒక్కసారి ఒక్క అవకాశం ఇవ్వండి sir, please sir. Sir sir
ఇదిగోండి. మా వీడికి ఫోన్ చేయాలి. వీడిని ఫోన్ ఎత్తట్లేదు. అరే బాబు ఫోన్ ఎత్తురా బాబు.
ఫోన్ ఎత్తురా, ఒకసారి ఫోన్ ఎత్తురా బాబు. వీడేమో రావట్లేదు, ఫోన్ చేయట్లేదు. హలో, ఎక్కడున్నావు అసలు నువ్వు? ఫస్ట్ ఇంటికి రా. నువ్వు ఇవన్నీ కాదు, నువ్వు ఇవన్నీ మాటలు చెప్పడం కాదు, నీకు నాతో పనుందిరా, ప్లీజ్ నువ్వు అర్జెంటుగా రా అన్నా. ఏ నేను చెప్తాను, నువ్వు రా, నువ్వు వచ్చి ఫస్ట్. సరే వచ్చేసి 5 minutesలో ఇక్కడ ఉండే.
ఏ సిరి, ఏమైంది? ఎందుకంత కంగారు పడుతున్నావు?
అరే
ఏ ఏమైంది ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
ప్రెగ్నెన్సీ అయ్యాను.
ప్రెగ్నెన్సీ, కంగ్రాట్స్. దానికి ఎందుకు బాధపడతావు?
కంగ్రాట్స్ ఏంద్రా, అది నీ వల్లనే అయిందిరా.
నా వల్ల అయింది, మీ ఆయన వల్ల కూడా అవ్వచ్చు కదా.
మా ఆయన దగ్గర నేను పోతేనే కదరా నేను అయ్యడానికి.
ఇప్పుడు ఏం చేద్దామా?
నేను వస్తాను నీ అమ్మటి పెళ్లి చేసుకోరా అని చెప్తున్నా.
ఏ నాకు సంబంధాలు చూస్తున్నారు, నాకు అట్లాంటి ఉద్దేశం ఏం లేదు.
నీ సంబంధాలు ఏంద్రా, అసలు నన్ను ఏం చేద్దాం అనుకున్నావు?
ఏ ఏంటి ఇప్పుడు
తీపినా లేకపోతే నీకు దండం పెడతారా?
తీపిచ్చేయమంటావా? సరే ఏదో ఒకటి చేస్తాను, కంగారు పడకు. తీస్తానే, కంగారు పడకు, తీర్చడమే కదా, నేను చూసుకుంటాను.
Nice performance. అసలు ఈ రోజు కోసమే ఇన్ని రోజులు వెయిట్ చేసా తెలుసా? నిజానికి మొన్ననే రావాలనుకున్నా, కానీ ఆఫీస్లో క్లయింట్ చాలా ఇబ్బంది పెట్టారు. ఆ రోజు మిస్ అయ్యారు మీరిద్దరు. నేనేమైనా పప్పుగా అనుకున్నావా? రోజు నీ పక్క ఎక్కట్లేదని వీడితో తగులుకున్నావు. నాకు ఫ్లాష్ బ్యాక్లో లవర్ ఉన్నారు. మా అమ్మ నాన్న ప్రెజర్ తట్టుకోలేక నిన్ను పెళ్లి చేసుకున్నా. ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా, నాకు ఎలాంటి ఏం ఇబ్బంది లేదు. ఎలాగో మీరు కలిసిపోయారు కదా, ప్రెగ్నెన్సీ కూడా అంటున్నావు, కంగ్రాట్స్ బ్రో. సరే, మీ ఇద్దరు చేసుకున్న వీడియోస్ అన్నీ నా దగ్గర ఉన్నాయి.
వీడియోసా?
యా, ఇలాంటి వ్యవహారం ఏదో చేస్తుందని రెండోసారి మీరు కలిసినప్పుడే తీసుకున్న వీడియోస్. చూడు బ్రో, నువ్వే తనకంటే.
కనిపిస్తున్నాయా? ఇప్పుడు మీ ఇద్దరు చేయాల్సింది ఏంటంటే చక్కగా పెళ్లి చేసుకుని మీ లైఫ్ మీరు బ్రతకండి. నాకంటూ ఒక ప్రియమైన ప్రేయసురాలు ఉంది, తనతో నేను హ్యాపీగా బతుకుతా. లేదు కాదు కూడదు డివోర్సు, మీ అమ్మ నాన్న దగ్గర నా పరువు తీయాలి అనే ఆలోచన నీకు ఉందంటే ఇటు చూడు చూడు, నువ్వేమో ఘనకార్యం చేయలేదు, ఇదే నీ పెద్ద ఘనకార్యం. అర్థమైందా? నువ్వు ఎలాంటి ప్లానింగ్స్ చేసినా సరే మీ ఇద్దరికి సంబంధించిన వీడియోస్ నా దగ్గర ఉన్నాయి. మర్యాదగా ఇక్కడి నుంచి ఉన్న పలంగా వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.